నమస్తే అండి, welcome back to my channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో కుబేర కుండల్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, అక్షయ తృతీయకి కుబేర కుండల్ని అందరం కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఈ కుండల్ని ఎలా సిద్ధం చేసుకొని వీటిల్లో ఏం వస్తువులు వేయాలి, అయితే ఈ కుండల్ని అక్షయ తృతీయకి కాకపోతే మరి ఇంకెప్పుడు పెట్టుకోవచ్చు, ఇంట్లో అలానే ఉంచాలా, ఒకవేళ ఈ కుండలు పూజా మందిరంలో కానీ ఇంట్లో కానీ ఉంటే ఎటువంటి నియమాలు పాటించాలి, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నానండి. కుబేర కుండలకి ఆనవాయితీ ఉండాలా లేదా ఒకసారి పెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ పెట్టాలా, ఇటువంటి సందేహాలు కూడా రావచ్చు కదా. కాబట్టి ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, అలాగే షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనకి కుబేరుడు అనగానే ముందుగా గుర్తొచ్చేది ధనం. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారు ధనాన్ని ఇస్తే కనుక, ప్రసాదిస్తే ఆ ధనాన్ని పంచిపెట్టే వ్యక్తే కుబేరుడు అని చెప్తారు. అందుకనే ధనవృద్ధి కలగడానికి కుబేరుని మనం తప్పనిసరిగా పూజించాలి. మరి కుబేర కుండలుగా ఎందుకు ఈ కుండలు చెప్తారు అంటే, మీరు స్వామివారి చిత్రపటం దగ్గర లక్ష్మీదేవి అమ్మవారితో కలిపి ఆయన కుబేరస్వామి ఉంటూ ఉంటారు. అటువంటి చిత్రపటం గమనిస్తే ఆయన ముందంతా కూడా ఎన్నో కుండలతో రాసులు రాసులు రాసులుగా ధాన్యాలు, అలాగే బంగారము, వెండి ఇవన్నీ కుప్పలుగా పోసుంటాయి అన్నమాట. అటువంటి కుండల్ని మనం కూడా ఏర్పాటు చేసుకుంటే మన ఇంట్లో కూడా ధనవృద్ధి కలుగుతుందని ఒక నమ్మకం. అయితే ఇటువంటి కుండల్ని ఏర్పాటు చేసుకోవడం కోసం ఇలాగా మట్టి కుండలు కానీ బ్రాసివి కూడా ఉంటూ ఉంటాయి. అందరూ బ్రాస్ పెట్టుకోలేరు కాబట్టి, అంటే ఇత్తడివి పెట్టుకోలేరు కాబట్టి ఇక్కడ నేను మట్టి కుండల్లో చూపిస్తున్నాను. మట్టి కుండలు కూడా ఈ విధంగా మనకి పెయింటింగ్ వేసి కానీ ప్లెయిన్ కుండలు కానీ దొరుకుతూ ఉంటాయి, ఈచ్ 10 రూపీస్ కలా. కాబట్టి అందరం కూడా సులువుగా పెట్టుకునే విధంగా నేను మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. అయితే ఈ కుండల్లో కూడా సైజుల వారీగా చూసి తెచ్చుకోవచ్చు. అంటే అడుగున కుండ కొంచెం పెద్దది, ఆ తర్వాత కుండ కొంచెం చిన్నది, పైన పెట్టే కుండ మరొక చిన్నది, అలాగా మీరు 5 కుండలు పెట్టుకోవచ్చు లేదా 3 కుండలు పెట్టుకోవచ్చు. ఎక్కువగా పెట్టేది మనకి కుబేర కుండలు ఉంటే సెట్లా కూడా అమ్ముతూ ఉంటారు. ఇక్కడ నేను స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ వేసాను చూడండి, అలాగా సెట్ లాగా అమ్ముతూ ఉంటారనమాట. దానిపైన మూత కూడా వచ్చి మొత్తం సెట్ 3 పార్ట్స్ ఉంటాయి. అలా కొనుక్కోలేని వాళ్ళు, అవి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటాయి, అలా కొనుక్కోలేని వాళ్ళు ఈ విధంగా మామూలుగా మన మట్టి కుండలైనా తెచ్చుకోవచ్చు ఈచ్ 10 రూపీస్ పెట్టి. అయితే ఈ కుండలు తెచ్చుకునేటప్పుడు ఒక్కసారి ఒకదాని మీద ఒకటి సరిగ్గా నిలబడుతున్నాయా లేవా అని చెక్ చేసుకొని అప్పుడు తెచ్చుకోవచ్చు. ఇక్కడ నేనైతే 3 ఒకే సైజులో తెచ్చాను, ఎందుకంటే ఈ కుండలు విడిగా కూడా మళ్ళీ మనం దేనికైనా వాడుకోవచ్చు కాబట్టి పూజల్లో. మరి ఈ కొత్త కుండల్ని తెచ్చుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మట్టి కుండల్ని తెచ్చుకునేటప్పుడు కానీ, అక్షయ పాత్ర కోసం కుండను తెస్తున్నప్పుడు కానీ ఆ కుండల్ని అలా తెచ్చేయకూడదనమాట. ఒక ప్రమిద కానీ ఏదైనా ఒక దీపపు కుందు లాంటిది కానీ మట్టిది ఈ కుండలకి తోడు తీసుకొస్తూ ఉండాలి. అలాగే ఇలాంటి కుండలు తెచ్చుకుంటున్నప్పుడు, అక్షయ పాత్ర కుండ కానీ తెచ్చుకుంటున్నప్పుడు టిక్ మార్క్ పెట్టుకొని తెచ్చుకోండి, శుభకార్యానికి తెచ్చుకుంటున్నట్టుగా ఒక ఇండికేషన్ అనమాట అది. ఆ తర్వాత ఈ కుండల్ని కొత్తవి తెచ్చుకుంటే కనుక మీరు ఒక పావుగంట పాటు నీళ్ళల్లో అలా వదిలేసేయండి వాటిని. ఆ తర్వాత వాష్ చేసిన తర్వాత ఆరబెట్టుకున్న తర్వాత ఈ విధంగా పసుపు రాసి ఈ కుండల్ని నిండుగా అలంకరించుకోండి.
మన ఇంట్లో ధనవృద్ధి కలగడం కోసం, లక్ష్మీదేవి కటాక్షం ఉండటం కోసం, ఆ లక్ష్మీదేవి ఇచ్చిన డబ్బుని మన దగ్గర స్థిరంగా ఉంచుకోవడం కోసం కూడా ఈ కుబేరుని ప్రసన్నం చేసుకోవాలి. ధనాన్ని పంచిపెట్టేది అంటే లక్ష్మీదేవి అమ్మవారిస్తే అందరికీ ధనాన్ని పంచిపెట్టే బాధ్యత ఈ కుబేరుడు తీసుకుంటాట. మరి ఆయన్ని ప్రసన్నం చేసుకోవడం కోసం ఆయనకి సంబంధించి ఈ విధంగా మనం కుబేర కుండలు తయారు చేసుకుంటాము. ఇక్కడ కుంకుమతో నేను అలంకరించిన తర్వాత కుబేర కుంకుమని ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉంటుంది. మనకి బయట అన్ని పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ కుబేర కుంకుమ ఉంటే ఆయనకి ఆకుపచ్చ రంగుతో కుబేర కుంకుమ అనేది ఇష్టం అనమాట. ఆ కుబేర కుంకుమ ఉంటే తెచ్చుకోండి, లేకపోతే మామూలు గంధం బొట్లతో మీరు బొట్టు అనేది పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను కుబేర కుంకుమను కూడా పాట్స్కి అలంకరిస్తున్నాను. అలంకరణ అనేది కుండలు ఎంత నిండుగా ఉంటాయో పూజలో మనం పెట్టుకుంటే వాటిలో వేసిన ఏ వస్తువులైనా కూడా మన ఇంట్లో అంత ధనవృద్ధి కలగాలి, ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి కాబట్టి అంత నిండుగా ఈ కుండల్ని అయితే అలంకరించుకోండి. అయితే ఈ కుండల్ని ఒకసారి పెడితే మళ్ళీ మళ్ళీ పెట్టాలని డౌట్ రావచ్చు. ఎటువంటి ఆనవాయితీ అవసరం లేదండి. ఈ కుబేర కుండల్ని ఇంట్లో ఒకసారి పెట్టి చూడండి, తప్పనిసరిగా మార్పు అనేది వస్తుంది. అయితే కుబేర కుండలు పెట్టినంత మాత్రం మనకు ధనం వస్తుందా అని చెప్పి అనుకోకుండా ఏవైతే వస్తువులు స్వామివారికి సమర్పించి కుండలో ఏర్పాటు చేసి ఉంటామో అవన్నీ కూడా మన ఇంట్లో అక్షయంగా స్వామివారి కరుణ మనకి కలుగుతుంది అని నమ్మి మాత్రమే ఈ కుండల్ని ఏర్పాటు చేసుకుంటూ ఉంటాము. కుండల్ని అయితే ఈ విధంగా సిద్ధం చేసుకున్నాము. అయితే ఈ చిన్న ప్రమిదలాంటి తెచ్చుకున్నాం కదా, అది కూడా కంపల్సరీ మనకు కావాలి కాబట్టి ఆ ప్రమిదను కూడా సిద్ధం చేసి ఈ విధంగా పెట్టుకోండి. మరి ఈ కుండల్లో ఏమేమి వస్తువులు వేసుకోవాలో చూద్దాము. ఇక్కడ 5 వస్తువులు తెచ్చుకుంటే కనుక మీరు మంగళకరమైన వస్తువులు కూడా వేసుకోవచ్చు దాంట్లో. ఇక్కడ నేను 3 కుండలు అనేవి సహజంగా కుబేర కుండలు పెడతారు కాబట్టి ఇక్కడ నేను 3 కుండలతో చూపిస్తున్నాను. 3 కుండల్లో కూడా పప్పు, బియ్యము, అలాగే రాళ్ల ఉప్పు, అలాగే కాయిన్స్ కావాలి, ఒక ఎర్రటి క్లాత్ అయితే కావాలి ఈ కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకోవడం కోసం. అయితే మొదటి కుండలో ఫస్ట్ పోసేది బియ్యం పోస్తున్నాం. అంటే ఇక్కడ వచ్చేసి ధనధాన్యాలు మన ఇంట్లో ఎప్పుడూ కూడా వృద్ధి జరుగుతూ ఉండాలి, నిండుగా ఉండాలి అని కోరుకుంటూ కూడా కుండ నిండు కూడా మనం ఈ బియ్యం అనేది పోస్తాము. అయితే మరీ పొల్లిపోయేలాగా కాకుండా కుండ మీద కుండ పెడితే నిలబడేలాగా చూసుకొని బియ్యాన్ని అయితే ఈ విధంగా పోసుకోండి. అంటే మనం కుండ మీద కుండ పెడితే అవి బియ్యం అనేవి కింద పడకుండా ఉండాలన్నమాట. ఈ విధంగా అయితే పోసుకోండి. రెండవ కుండలో వచ్చేసి మనము పచ్చిశనగపప్పు కానీ, కందిపప్పు కానీ, అలాగే పెసరపప్పు కానీ మనం ఏవైతే తింటామో ధాన్యాలు అవి ఏవైనా కూడా ఆ కుండలో పోసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కందిపప్పు అనేది పోస్తున్నాను. ఈ విధంగా కందిపప్పు రెండవ కుండలో పోసుకోవాలి. ఇక మూడవ కుండలో కావాల్సింది మనకి చాలా ముఖ్యమైనది రాళ్ల ఉప్పు. మనం ఎప్పుడూ కూడా అమ్మవారికి ఐశ్వర్య దీపం వెలిగిస్తూ ఉంటాము, అలాగే రాళ్ల ఉప్పుని ఎక్కువ వాడుతూ ఉంటాం కదా. అలా రాళ్ల ఉప్పు సముద్రం నుంచి వచ్చింది కాబట్టి ఆ ఉప్పు అమ్మవారికి ఇష్టం, అందుకని ఎక్కువ కూడా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకుంటూ ఉండాలి ఇంట్లో. ఇక్కడ వచ్చేసి నేను రాళ్ల ఉప్పును పోస్తున్నాను. అయితే ఈ కుండలో పూర్తిగా రాళ్ల ఉప్పు పోయకుండా ఒక సగం పోస్తే సరిపోతుందండి. రాళ్ల ఉప్పు కూడా ఇలా కుబేర కుండలు కానీ అక్షయ పాత్ర కానీ రెడీ చేసుకుంటున్నప్పుడు కొత్త ప్యాకెట్ తెచ్చుకుంటేనే మంచిదండి. ఇంట్లో మనము ఆడవాళ్ళకు ఉండే సమస్య వల్ల అంటే పీరియడ్స్ వల్ల కానీ ఏదైనా మైల వల్ల కానీ ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటాం కదా, ఆ గాలి ఆ వస్తువులు తగిలింది అనుకున్నప్పుడు దీంట్లో ఇలా కుండలు కానీ అక్షయ పాత్ర కానీ సిద్ధం చేసుకుంటున్నప్పుడు సాధ్యమైనంత వరకు కొత్తవి తెచ్చుకొని బియ్యం కందిపప్పు కూడా ఇంట్లోనే వాడుకోవచ్చు. మీకు అలా ఏదన్నా అటువంటి ముట్టేసుకుంటాము అనుకున్నప్పుడు కొత్తవి తెచ్చుకొని అప్పటికప్పుడు తెచ్చుకొని వాడుకోవచ్చు. ముఖ్యంగా వచ్చేసి రాళ్ళ ఉప్పు మాత్రం కొత్త ప్యాకెట్లోవే తెచ్చుకొని పోసుకుంటే మంచిది. ఆ తర్వాత ఒక చిన్న క్లాత్ అయితే తీసుకోండి, రెడ్ కలర్ క్లాత్ని తీసుకొని ఆ క్లాత్ని మొత్తం బ్లౌజ్ పీస్ మొత్తం పట్టదు కాబట్టి చిన్న చిన్న కుండలు కదా, కాబట్టి దాంట్లో ఒక చిన్న పీస్ లాగా కట్ చేసుకొని ఆ చిన్న ముక్కని రెడ్ క్లాత్ని దాంట్లో పెట్టుకోండి. ఎప్పుడు కూడా కాయిన్స్ ఉప్పుకి డైరెక్ట్గా తగలకూడదని అంటారు, అందుకని చెప్పి పైన ఆ రెడ్ క్లాత్ అనేది పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఆ పార్ట్ని, మూడో పార్ట్ని అంటే ఉప్పు వేసిన పార్ట్ని మొత్తంగా కాయిన్స్ అయితే నింపుకోండి. మీ దగ్గర 1 rupee coins, 2 rupees coins, 5 rupees coins ఏవైనా వేయచ్చు. ఆ కాయిన్స్తో ఆ పాట్ని ఈ విధంగా చక్కగా నింపుకోండి. అంటే మనం ఏవైతే నిండుగా స్వామివారి దగ్గర సమర్పించి కుబేర కుండలుగా ఆ కుబేర స్వామివారికి సమర్పిస్తున్నామో అవి తిరిగి మళ్ళీ మన ఇంట్లో అంత ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇప్పుడు 3 కుండలు కూడా ఈ విధంగా రెడీ అయిపోయాయి కదా. అయితే వీటిని పెట్టుకునే పద్ధతి కూడా ఉంటుంది, అది ఎలా పెట్టుకోవాలని షేర్ చేస్తాను. అయితే ఇవి ఒకవేళ అక్షయ తృతీయకి కంపల్సరీగా లక్ష్మీ కుబేర పూజ చేస్తాం, కుబేర కుండలు ఏర్పాటు చేసుకుంటాం అక్షయ పాత్రతో పాటు. ఒకవేళ మీకు అక్షయ తృతీయ కుదరకపోతే కనుక ధనత్రయోదశి లక్ష్మీ కుబేర పూజ చేస్తాం, అప్పుడు పెట్టుకుంటాం. అయితే ఇవి సంవత్సరానికి ఒక్కొక్కసారి మాత్రమే పండగలు వస్తూ ఉంటాయి కదా, అటువంటప్పుడు మంగళవారాలు కానీ శుక్రవారాలు కానీ ఏదైనా పౌర్ణమి తిథులప్పుడు కానీ లేదా ప్రత్యేకమైన పండగ రోజుల్లో మనం చేసుకునే పూజలు కానీ లక్ష్మీదేవి అమ్మవారి పూజలు చేస్తూ ఉంటాం. ఇలా కుబేరస్వామి పూజలు చేయాలనుకున్నప్పుడు కానీ మార్గశిర మాసం అని, శ్రావణ మాసం అని, అలాగే మాఘమాసం, ఇటువంటి ఎప్పుడైనా సరే ఈ కుబేర కుండల్ని మంచి రోజు చూసుకొని ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే కుబేర కుండల్ని పెట్టుకునేటప్పుడు కూడా ఒక పీట మీద కానీ ఒక పళ్ళెం కానీ తీసుకొని ఈ విధంగా కుబేర ముగ్గు వేసుకుంటే చాలా మంచిది. లేదా అమ్మవారికి ఇష్టమైన పద్మ ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కుబేర ముగ్గు వేసి చూపిస్తున్నాను. చాలా ఈజీగా కుబేర ముగ్గు వేసుకోవచ్చండి. ఇది కరెక్ట్ మెథడ్లో వేసుకొని ఈ కుబేర కుండలు దీని మీద పెట్టుకోవాలి. అయితే ఈ కుబేర కుండల్ని పెట్టుకున్న తర్వాత మీరు ధూపం చూపించి పూజ దగ్గరే ఉంచి పూజ అయితే చేసుకోవచ్చు. మీరు పూజ చేసుకున్న ప్రదేశంలో ఈ కుండల్ని అలానే పెట్టుకునే వీలుంటే గనక పెట్టుకోవచ్చు. లేదంటే గనక ఆ రోజంతా కూడా ఉంచేసి పూజ చేసుకున్నంత రోజు కూడా ఉంచేసి తర్వాత ఆ కుండల్ని తీసేసుకుని దాంట్లో ఉన్న వస్తువులు పప్పు ధాన్యాలు ఏవైతే ఉన్నాయో వాడుకోవచ్చు. డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ధనం ఉండే చోట నిల్వ ఉండే చోట పెట్టుకుంటే చాలా మంచిది. మళ్ళీ పండగ రోజుల్లో ఇవే కాయిన్స్ని మళ్ళీ వాడుకోవచ్చు. వాష్ చేసుకుని దాంట్లో వాడిన వస్తువులు కానీ ఇటువంటి వాడుకోవచ్చు. అంటే ఆ కుండలు కానీ వాష్ చేసుకుని మళ్ళీ వాడుకోవచ్చు. మీకు పెట్టుకునే వీలు ఉంటే గనక మీరు ఆ కుబేర కుండల్ని అలానే దేవుని పూజా మందిరంలో ఉంటే మంచిది. ఒకవేళ ఒక్కరోజు మాత్రమే ఉంచుకుంటాం అనుకుంటే మీరు ఏ రోజైతే ఏర్పాటు చేసుకుని పూజ చేసుకున్నారో ఆ రోజు ఆ రాత్రంతా కూడా అలా నిద్ర చేసేలాగా ఉంచేయండి. ఇక్కడ అలాగే ఆ కుబేర ముగ్గు మీద మొదటిగా బియ్యం, రెండవ పాట వచ్చేసి కందిపప్పు, మూడవ పాట వచ్చేసి ఉప్పు కాయిన్స్ వేసిన పాటు వేసి దాని మీద మూత బోర్లిచ్చాలన్నమాట. అందుకని ఈ కుండలకి సరిపోయి చిన్న మూతలు అంటే ఒక ప్రమిద తెచ్చుకుంటే సరిపోతుంది. మట్టి ప్రమిద తెచ్చుకొని ఇప్పుడు ఆ మట్టి ప్రమిద కూడా ఇలాగా మూతలాగా బోర్లించేశాను. ఆ తర్వాత ఈ కుండల్ని తీసుకెళ్ళి లక్ష్మీ కుబేర స్వామి వారి ముందు పెట్టి మనం పూలను పెట్టి ధూపం వేసి తప్పనిసరిగా పూజని చేసుకోవాలి. అయితే అష్టలక్ష్మి కుబేరస్వామి చిత్రపటం ఉంటుంది, లక్ష్మీదేవి కుబేరస్వామి చిత్రపటం ఉంటుంది. ఒకవేళ అలా లేకపోతే కనుక మీ దగ్గర కుబేరస్వామి చిత్రపటం లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి ముందే పెట్టి కుబేరుడిగా ఒక కాయిన్ లాగా ఒక 1 రూపీ కాయిన్ అనేది తమలపాకు మీద పెట్టుకొని గంధం బొట్లతో అలంకరించి కుబేరస్వామి వారిగా భావించి మనం అక్కడే పూజ చేసుకొని ఈ కుండల్ని కూడా అక్కడే పెట్టి పూజను చేసుకోవాలి. అయితే ఈ అష్టలక్ష్మి కుబేర పూజ కానీ లేదా లక్ష్మీదేవి కుబేర పూజ ఎలా చేయాలి అనేది, ఈ కుండలు ఎలా పెట్టి పూజ చేయాలనేది నేను మరొక వీడియోలో షేర్ చేస్తాను. కుబేర కుండలను అయితే కనుక ఇలా ఏర్పాటు చేసుకునే పద్ధతి అయితే ఇది. అలంకరణ అనేది మనం నిండుగా ఉండి పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవడం కోసం ఈ విధంగా అలంకరణ కుండల్ని నిండుగా చేసుకొని మనం ఈ వస్తువులు వేసి కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ కుండల్ని ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో కూడా మంగళ శుక్రవారాలు, పౌర్ణమి, అలాగే ప్రత్యేకమైన పండగ రోజుల్లో, అలాగే మనకి ధనత్రయోదశి, అక్షయ తృతీయ ఇలాంటి ముఖ్యమైన రోజుల్లో కూడా ఈ కుబేర కుండల్ని పెట్టుకుంటాము. ఈ కుబేర స్వామి వారిని ఇలా పెట్టుకుని పూజిస్తే కనుక ఆయన ప్రసన్నం కలిగి లక్ష్మీదేవి అమ్మవారు ఎంత త్వరగా కటాక్షం మనకిస్తుందో అంతే త్వరగా ధనాన్ని కూడా స్వామివారు మనకి ప్రసాదిస్తారనమాట. ధనాన్ని పంచిపెట్టే వ్యక్తిగా కుబేరస్వామిని పూజించడం జరుగుతుంది కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకుంటే తొందరగా లక్ష్మీదేవి కూడా కటాక్షం మనకి సిద్ధిస్తుంది అని అంటారు. అందుకని కుబేర కుండల్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. దీనికి ఎటువంటి ఆనవాయితీ కూడా అవసరం లేదు. మనము చక్కగా కుబేర కుండల్ని మట్టి కుండల్ని తెచ్చుకొని చక్కగా ఏర్పాటు చేసుకొని పూజ అనేది చేసుకుంటే సరిపోతుందనమాట. మీరు కుబేర కుండల్ని ఒకరోజు ఉంచుకొని తీసేసుకున్న తర్వాత ఆ పార్ట్స్ని వాష్ చేసేసుకొని మళ్ళీ మీరు పూజలకైతే వాడుకోవచ్చు. కాయిన్స్ అయితే ధనం నిల్వ ఉండే చోట పెట్టండి. మళ్ళీ ఆ కాయిన్స్ని మళ్ళీ మనం కొత్తవైనా వాడుకోవచ్చు, లేదా ఈ కాయిన్స్ని మళ్ళీ పూజకైనా వాడుకోవచ్చు. ఇదండి కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకునే పద్ధతి. అయితే ఈ కుబేర కుండల్ని పెట్టి ఎలా కుబేర పూజ చేసుకోవాలి అనేది నేను మరొక వీడియోలో పూర్తిగా వివరాలతో షేర్ చేస్తాను. I hope information మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.